రూరల్ నియోజకవర్గంలో మరి 4 మండల విస్తృత స్థాయి సమావేశము ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సైనికులకు, మహిళా కార్యకర్తలకు, పత్రికా సోదరులకు మరి ముందుగా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శాసన మండలి సభ్యులు బల్మూరి వెంకట్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర గిరిజన కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ తిరుపతి గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు పూజ్యులు మరి రాష్ట్ర అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారికి, పెద్దలు ఏఎంసీ చైర్మన్ గారు గంగారెడ్డి గారికి, పెద్దలు నగేష్ రెడ్డి గారికి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి పెద్దలు శేఖర్ గౌడ్ గారికి, కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్క కాబట్టి ఆ మూల నుంచి పడితే ఈ మూల వరకు అక్కడ ముందే చెప్పిన మరి వెనుక ఉన్నట్టు వారికి పేరు పేరున నమస్సుమంజలి ధన్యవాదాలు. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల చరిత్ర గల పార్టీ. ఎందరో ప్రధానమంత్రులను, ఎందరో రాష్ట్రపతులను, ఎందరో మంత్రులను, ఎందరో ముఖ్యమంత్రులను, మరి ఎందరో నాయకులను తయారు చేసినటువంటి పార్టీ. ఇలా మొదటగా మన దేశంలో భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ ఏదైతే ఉందనుకుంటే అది కాంగ్రెస్ పార్టీ. మరి మనమందరం కాంగ్రెస్ పార్టీలో పుట్టాము, మనమందరం కాంగ్రెస్ పార్టీలో పెరిగాము. ఈ పార్టీలు వచ్చినాయన్నీ నిన్న మొన్న వచ్చినటువంటి పార్టీలు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ లేకపోతే భారతదేశానికి మరి స్వతంత్రము మరి 1947లో వచ్చేదో లేదో మనకు తెలియదు. కానీ ఆనాడు ప్రాణత్యాగాలు చేసిండ్రు, పోరాటం చేసిండ్రు, ప్రాణాలు ఇచ్చిండ్రు. మరి కాంగ్రెస్ పార్టీ దేశానికి కాపాడింది. మరి అదే కాంగ్రెస్ పార్టీలో మనం పనిచేస్తూనే ఉన్నాం, అదే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉన్నాం. అది గర్వించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ జాతీయ పార్టీ 140 సంవత్సరాల చరిత్ర గలటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీలో మనం ఒక కార్యకర్తగా పనిచేస్తున్నామంటే భారతదేశానికి మనం సేవ చేస్తున్నట్టే అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి మిత్రులారా, మరి కాంగ్రెస్ పార్టీలో ఎన్నోసార్లు ఒడిదొడుగులు వచ్చినాయి, రాజ్యం ఏలింది, ఓడిపోయారు, మళ్ళా ప్రభుత్వం వచ్చింది. మరి మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం నర అవుతుంది. మరి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు ఉన్నాయి. ఆ స్థానిక సంస్థల్లో 100% మనం గెలవాలంటే మరి పార్టీ పరంగా, పార్టీ సంస్థగతంగా మరి గట్టిగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. మరి మీరందరూ సైనికులాగా ఉండాలి, మరి ధైర్యంగా ఉండాలి. మరి ఏ విధంగా అయినా మనం రేపు పోరాటం చేసి అటు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఒక పక్క ఉంది, తాజా మాజీ పార్టీ ఒక పక్కన ఉంది, రెండు కలిసి పోరాటం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రెండు పార్టీలను ఎదుర్కోవాలంటే మనము మరి వ్యక్తిగతంగా బలంగా ఉండాలి, పార్టీ పరంగా బలంగా ఉండాలి, ఆర్థికంగా బలంగా ఉండాలి, మన దాంట్లో ఐక్యత ఉండాలి. ఇవి 3-4 పారామీటర్లను మనము ఎదుర్కొని మరి గ్రామాల్లో మనం పని చేస్తే ఖచ్చితంగా మనం విజయం మన పక్కన ఉంది. ఎందుకంటే గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన, సోనియా గాంధీ గారి నాయకత్వాన, ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్యే గారి నాయకత్వాన మన నియోజకవర్గంలో వందల కోట్ల రూపాయలు మరి సంక్షేమ పథకాలు చేపడతా ఉన్నాం. మరి చెప్పినటువంటి మనం వాగ్దానం చేసినటువంటి కార్యక్రమాలన్నీ ఒకటొకటి పూర్తి చేస్తూనే ఉన్నాం. మరి దాన్ని మనము ప్రజల దృష్టికి, ప్రజల వారికి, గ్రామాలకు, ఓటర్ల దృష్టికి తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంది. కానీ ఇప్పుడే సాయిరెడ్డి గారు చెప్పారు, ఆ విధంగా చేసుకుంటే ఇద్దరు కొట్లాట మూడోనికి లాభం జరిగే విధంగా చేయొద్దని మీ అందరికీ పదే పదే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ గెలవాలి, పార్టీ పేరు జెండా మోసిన వాళ్ళు గెలవాలి, మరి వారికి పదవులు రావాలి. ప్రతి ఒక్కరికి నామినేటెడ్ పదవి రావాలంటే రాదు. వార్డు మెంబర్ కాడికలు పడితే ఇవాళ జిల్లాలో Zilla Parishad chairman, DCCB chairman, DCMA chairman, చాలా వేల వేల పోస్టులు ఉన్నాయి. ఒక గ్రామంలో వార్డు మెంబర్లు 12, సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ, సొసైటీ చైర్మన్లు, డైరెక్టర్లు, ఇన్ని పోస్టులు మనకు మరి గ్రామ స్థాయిలో ఉన్నాయి, మండల స్థాయిలో ఉన్నాయి, జిల్లా స్థాయిలో ఉన్నాయి. కానీ కాంగ్రెస్ కార్యకర్త క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే ఇలా పార్టీని ఈ 2-3 నెలలు మరి వెంకట్ గారి నాయకత్వాన మరి నిజామాబాద్ జిల్లాలో ఖచ్చితంగా ప్రతి స్థానము, ప్రతి ఎంపీటీసీ, ప్రతి సర్పంచ్, ఎంపీపీ, జడ్పీటీసీ, సొసైటీ చైర్మన్లు, మరి మండల అధ్యక్షులు, ఇప్పుడు సంస్థగతంగా ఏదైతే మండల కార్యవర్గం ఏర్పడుతుందో దాంట్లో కూడా 100% సామాజిక న్యాయము పాటించాలని మరి నేను గౌరవ వెంకట్ గారికి మరి ఒక సామాజిక కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ సైనికునిగా, మీతోటి కార్యకర్తగా మీరు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you, thank you.